నమస్తే. వంకాయ కూర ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. వంకాయ ఇష్టం లేని కూడా వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. Welcome to my channel Adbhutam two eight. ఇంకా వంటలోకి వెళ్ళిపోదాం రండి. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఒక అర చెంచా జీలకర్ర వేసుకుని బాగా వేయించుకుని అందులోకి రెండు ఉల్లిపాయలు సన్నగా తరుక్కుని వేసుకుని వాటిని కూడా బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ వేగుతున్నప్పుడు ఒక అర చెంచా వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కాదండి, వెల్లుల్లి పేస్ట్. దీనికి కూరకి వెల్లుల్లి పేస్టే మంచి టేస్ట్ని ఇస్తుంది. ఇక్కడ నేను వంకాయలు బంగాళదుంపలు నీళ్ళలో తరిగి పెట్టుకున్నాను. ఉల్లిపాయ వేగిపోయాక ఈ వంకాయలు బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకోవాలి. పచ్చిశనగపప్పును కూడా ఒక పెద్ద చెంచాడు నానబెట్టి ఉంచుకున్నాను. అది కూడా కూరలో వేసేసుకుని బాగా కలుపుకుని వేయించుకోవాలి. శనగపప్పు నానబెట్టుంది, బంగాళదుంపలు చిన్న ముక్కలు మూలాంచి కూర తొందరగానే వేగిపోతుంది. మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ తగినంత ఉప్పు కూడా వేసుకుని చేసుకోవాలి. ఈ కూర చాలా బాగుంటుందండి. అన్నం చపాతీలోకి పూరిలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా బంగాళదుంపలు శనగపప్పు ఉడికిపోయాక ఒక పెద్ద టమాటా చిన్న ముక్కలాగా కట్ చేసుకుని అది కూడా వేసుకోవాలి. టమాటా తొందరగా వేగాలంటే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు బాగా మగ్గిపోయాయి. ఒక చెంచా ధనియాల జీలకర్ర పొడి కూడా వేసుకుని తగినంత కారం కూడా వేసుకుంటే టేస్టీ వంకాయ బంగాళదుంప శనగపప్పు కూడా రెడీ అయిపోతుంది. ఈ కూర కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. కొత్తిమీర కూడా వేసుకుని సర్వ్ చేసుకోవడమే. Thank you for watching. Please subscribe my channel.